తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
AP assembly budget సమావేశాల ఆరంభంలోనే వైసీపీ సభ్యులు నిరసనకు దిగారు. వైసీపీ ఎమ్మెల్యే మాజీ సీఎం జగన్ సహా ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తుండగా పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ అడ్డుకునేందుకు ప్రయత్నించారు. సభా హక్కులను కాపాడాలని, వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఆందోళన చేశారు. సూపర్ 6 హామీలను అమలు చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని, అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వని నేపథ్యంలో గవర్నర్ ప్రసంగాన్ని బాయ్కాట్ చేసి అసెంబ్లీ నుంచి వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి కొద్దిసేపటికే జగన్ అసెంబ్లీ నుంచి వెళ్లిపోవడం ఇక్కడ గమనార్హం. ఇదిలా ఉంటే సమావేశాలకు ముందు గేట్ నెంబర్ 4 వద్ద వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. అక్కడి నుంచి జగన్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ లోపలికి వెళ్లారు. చాలా కాలం తర్వాత జగన్ అసెంబ్లీకి రావడంతో ఏం మాట్లాడుతారా అన్న ఆసక్తి నెలకొనగా కొద్ది నిమిషాలకే ఆయన అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళగానే జగన్ తన కాన్వాయ్లో వెళ్ళిపోయారు. అయితే జగన్ అసెంబ్లీకి వచ్చిన కాసేపటికే వెళ్ళిపోవడం పైన సోషల్ మీడియాలో ఇప్పుడు టీడీపీ శ్రేణులు విమర్శలు చేస్తున్నారు. పేరుకు వచ్చామనిపించుకునేందుకే వచ్చినట్లుగా ఉందని పోస్టులు చేస్తున్నారు. అయితే ప్రసంగం అయిపోయిన తర్వాత రేపటి నుంచి కొనసాగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరవుతారా లేదా అనేటువంటి విషయం పైన అయితే క్లారిటీ కనిపించట్లేదు. ప్రసంగం అసెంబ్లీలో ఇప్పుడు గవర్నర్ ప్రసంగం వరకే ఈ యొక్క అసెంబ్లీలో అటెండెన్స్ జగన్ది ఉంటుందా లేకుంటే తర్వాత, ఎందుకంటే ముఖ్యమైనటువంటి బడ్జెట్ సమావేశాలు కొనసాగబోతున్నాయి, బడ్జెట్ ప్రతిపాదించబోతున్నారు, బడ్జెట్లో కీలక అంశాలు ఉంటాయి. అలాంటి సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ మరి సభలో కూర్చొని ఆ యొక్క బడ్జెట్కి సంబంధించినటువంటి వివరాలను ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుందా, లేకుంటే పూర్తిగా అసెంబ్లీకి వైపు మరలా ఇంకా చూసేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి ప్రశ్న మాత్రం ఉత్పన్నమవుతుంది. మ్యాక్సిమం గతంలో చూసినటువంటి అనుభవాల నేపథ్యంలో ఇప్పుడు గవర్నర్ ప్రసంగానికి వచ్చినటువంటి తర్వాత మరలా అసెంబ్లీకి జగన్ రాడనేటువంటి ఒక అంచనాకైతే టీడీపీ శ్రేణుల అభిమానులు కూడా అందరూ కూడా ఒక అంచనాకు వచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే కాసేపై నిమిషాల వ్యవధిలోనే గవర్నర్ ప్రసంగం జరుగుతున్న నిమిషాల వ్యవధిలోనే వచ్చి కనపడకుండా వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మరలా ఇంకా కొద్ది రోజులు జరిగేటువంటి అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయకపోవచ్చు అనేటువంటి ఆ సోషల్ మీడియాలో పోస్టులతో ఇప్పుడు విరుచుకుపడుతున్నారు. ఏదేమైనా కూడా చాలా రోజుల తర్వాత ప్రారంభమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో పూర్తిగా వైసీపీ ఇప్పుడు ఎమ్మెల్యేలు వాకౌట్ బయటికి వెళ్ళకపోవడంతో కేవలం అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ప్రాతినిధ్యం వహించినట్టుగా కనిపించింది. ఏదేమైనా బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరలా మాజీ ముఖ్యమంత్రి జగన్ అసెంబ్లీలో కూర్చొని ప్రసంగిస్తారా, లేకుంటే అసెంబ్లీ బడ్జెట్కి సంబంధించిన ప్రతులన్నీ చూసి బయట నుంచే ప్రెస్ మీట్ పెడతారా, ఎలా జరగబోతుంది, వైసీపీ ప్లాన్ ఏ రకంగా ఉండబోతుంది అనేది చూడాలి. కానీ ప్రస్తుతానికి ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీలో పరిణామాలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి.